ఆశ్చర్యకరుడైన దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ అనుదిన ధ్యానమాలిక అనే కార్యక్రమానికి చక్కటి సహాయాన్ని అందిస్తూ అనేకులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేస్తున్న నా ప్రియ సోదరులకు నా ప్రత్యేక వందనాలు. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అనేక సంగతులు మీకు తెలియచేయాలని ఎంతో ఆశతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. మనం ధ్యానిస్తున్నటువంటి అంశం జెకర్యా గ్రంథం 1:18 వచనం నుండి మీకు పాఠాలుగా చెప్తున్నాను. ఈరోజు మనం దాంట్లో నేర్చుకునే పాఠం ఏంటంటే మూడవ కొమ్ము. మీకు రెండు కొమ్ముల కోసం చెప్పాను. అనగా ఇశ్రాయేలు వారిని, యూదా వారిని తరుముచున్నటువంటి మూడవ కొమ్ము. చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని ప్రజలను చెదరగొట్టేటటువంటి కొమ్ములు ఇవి. ఇవి చాలామందిని చెదరగొడుతూ ఉన్నాయి, చాలామందిని పాడు చేస్తూ ఉన్నాయి. ఈ చెదరగొడుతున్నటువంటి ఈ కొమ్ముల విషయంలో మీరు చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇది ఒక భయంకరమైనటువంటి ప్రమాదం. ఇది జెకర్యా దర్శనంలో చూస్తున్నాడు. అవి చెదరగొడుతున్నప్పుడు వారు తలెత్తుకోలేకపోతున్నారు. అంత ఘోరమైన పరాజయం దేవుని ప్రజలకు కలుగుతుంది. చాలామంది ఇది గ్రహించరు, చాలామంది ఇది గ్రహించరు. చూడండి, ఇక్కడ మనం గమనిస్తే ఈ మూడవ కొమ్ము దేనికి గుర్తుగా ఉందంటే ఇది గ్రీసు రాజ్యం. ఈ గ్రీసు రాజ్యం అనేటటువంటిది చాలా ప్రమాదకరమైనది. దీన్ని మనం గమనిస్తే వీళ్ళకున్నటువంటి పిచ్చి, వీళ్ళకున్నటువంటి బాగా ఆసక్తి ఏంటంటే జ్ఞానం. గ్రీసు దేశస్థం అనేది జ్ఞానాన్ని చూపిస్తుంది. గ్రీకు రాజ్యం అనేది జ్ఞానం. జ్ఞానం జ్ఞానం అనేది చాలా ప్రమాదం. ఎందుకంటే యూదులు సూచక్రియలు అడుగుతుంటే గ్రీసు దేశస్థులు అపోస్తుల్ని జ్ఞానం వెతికేవారు, జ్ఞానం వెతికేవారు. వీళ్ళకున్న పిచ్చి ఏంటంటే జ్ఞానాన్ని వెతకాలి, జ్ఞానమే కావాలి, యేసు వద్దు, జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే రెండు జ్ఞానాలు ఉన్నాయి. ఈ లోక జ్ఞానం ఉంది, పరలోకపు జ్ఞానం ఉంది. పైనుండి వచ్చే జ్ఞానం ఉంది, భూలోకం నుంచి వచ్చే జ్ఞానం కూడా ఉంది. వీళ్ళు దేన్ని ఎక్కువ ఇష్టపడతారంటే పరలోక జ్ఞానాన్ని కాదు, భూలోక జ్ఞానాన్ని ఇష్టపడతారు. అంటే అక్షర జ్ఞానం, అక్షర జ్ఞానం. దీన్ని మనం గమనిస్తే జ్ఞానులు మనం చెప్పుకుంటూ బుద్ధిహీనంగా బ్రతకడం. జ్ఞానం అంటే ఏంటి? సమయోచిత జ్ఞానం అంటే ఏంటి? సమయానికి ఏం కావాలో అది చెప్పడం. ఇప్పుడు ప్రజలకు ఏది ఉపయోగమో అది చెప్పడం జ్ఞానం. కానీ చాలామంది చెప్తూ ఉంటారు. ఉదాహరణకి ఈ మధ్య యూట్యూబ్లో చక్కర్లు కొడుతున్న వీడియో ఏంటంటే ఎక్కువగా దశమ భాగాలు ఇవ్వవసరం లేదు, దశమ భాగాలు ఇవ్వవసరం లేదు, కేవలం మీరు మామూలుగా డబ్బులు ఇస్తే చాలు, కానుకిస్తే చాలు అని చెప్తున్నాడు. ఇదొక జ్ఞానం. ఇప్పుడు దానివల్ల ప్రయోజనం సంఘానికి ఉందా? దశంభాగాలు ఇవ్వద్దు అన్నప్పుడు సంఘం పరిశుద్ధాత్మతో నింపబడుతుందా? సంఘం మంచి శక్తి పొందుకుంటుందా? సంఘం వల్ల త్యాగం పెరుగుతుందా? పెరగదు. పిసినారులందరికీ కూడా, అంటే పిసినితనంగా ఉండే వాళ్ళకి బలం, వాళ్ళే చాలా ఇంట్రెస్టింగ్గా వాటి విషయంలో ఆసక్తికరంగా ముందుకు సాగుతుంటారు. పిసినితనంగా ఉండే వాళ్ళకి ఈ మాట ఎలా ఉంటుందంటే, అయితే మనం ఇంకా దేవుడికి దశంభాగం తీయనవసరం లేదు, మొత్తం మనమే ఖర్చు పెట్టుకోవచ్చు, శుభ్రంగా మనమే తినొచ్చు అని చెప్పి బలాన్ని ఇచ్చేదాన్ని, ఉప్పొంగ చేసేదాన్ని జ్ఞానం అంటారు. ఇప్పుడు అతను నా ప్రసంగం ఏం చేసిందంటే కృంగదీయలేదు, లేక అతన్ని పశ్చాత్తాపంలోకి తీసుకుని వెళ్ళలేదు, అతన్ని మారు మనసు పొందాలి అనేటట్లు ప్రేరేపించలేదు. కానీ ఇప్పుడు నేను చేస్తుందే కరెక్ట్, ఇప్పటివరకు నేను దశమ భాగాలు దేవుడికి ఇవ్వను, నేను దేవుడు డబ్బులు ఖర్చు పెట్టను, సంఘంలో సహకరించను, సంఘంలో ఎవరికి రూపాయి ఇవ్వను, కాబట్టి ఇదే కరెక్ట్ అన్నమాట అని చెప్పి ఆ పాస్టర్ గారు ఇంగ్లీషులో, గ్రీకులో, లేకపోతే ఎబ్రిలో మాట్లాడేస్తూ మర్మాన్ని ఇప్పాడంటండి. ఇవన్నీ కూడా లేవీలకే, క్రైస్తవులకు లేదు. లేవీలకే తప్ప క్రైస్తవులకు లేదు. చూడండి, ఆలోచిస్తున్నారా? లేవీలకే తప్ప క్రైస్తవులకు కాదు. మరి క్రైస్తవులకి ఎలాగ ఇవ్వాలి? క్రైస్తవులకి ఎలాగ ఇవ్వాలంటే లేవీలకి 1000 రూపాయలు ఇచ్చుంటే క్రైస్తవులు 1,00,000 రూపాయలు దుబ్బేస్తారు. అర్థమవుతుందండి? వాళ్ళు 1000 తీసుకునేవారు పర్సంటేజ్ ప్రకారంగా, వీళ్ళకి పర్సంటేజ్ ఉండదు. లేకపోతే ఒక మీటింగ్ పెట్టి 1,00,000 రూపాయలు వేస్తారు మనిషి మీద. ఇది ఇంకా బాగుంది. అలాగే పర్సంటేజ్ ప్రకారంగా అయితే కనీసం 10 రూపాయలన్నా మిగిలేదు వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రకారంగా అయితే వీడికి అన్నమే ఉండదు, మొత్తం దోసేస్తారు, మొత్తం దోసేస్తారు. ఆలోచించండి మీరు, దానివల్ల ప్రయోజనం ఏంటి? నువ్వు ఇంకా చెప్పాలనుకుంటే ఒక సేవ కూడా నీకు మరలా చెప్తున్నాను. నువ్వు ఒకవేళ దశంభాగాల కోసం ప్రసంగించేటప్పుడు ముందు ఒక మాట చెప్పు, అస్సలు క్రైస్తవ సంఘానికి డబ్బులే అవసరం లేదు, మీరు డబ్బులు ఇమ్మని బైబిల్లో లేదని చెప్పండి. వాస్తవంగా ఆదిమ అపోస్తుల సంఘంలో డబ్బులు ఇవ్వాలని ఉందా? దశంభాగాలు ఇవ్వకూడదన్నావు, అసలు డబ్బులు ఇమ్మని ఎక్కడ ఉంది? కాబట్టి అసలు డబ్బులు ఇవ్వద్దని చెప్పండి, బాగుంటుంది. దేవుడు హృదయమే కావాలి కానీ డబ్బులు అవసరం లేదు. నీ బంగారం, నీ డబ్బులు, నీ వెండి ప్రభు కోరలేదు, ఎవరు రూపాయి తీసుకురాకండి అని చెప్పండి, బాగుంటుంది. అప్పుడు నువ్వు ఎలా సేవ చేస్తావో చూద్దాం. నీ డబ్బులన్నీ ఎక్కడే? యూట్యూబ్లోకి వచ్చేసి వీడియోస్ పెడుతున్నావంటే దేవుడి ఉద్దేశంతో పెడతావు. డబ్బు లేకుండా సేవ చేస్తారా? డబ్బు లేకుండా పరిచర్య జరుగుతుందా?
కాబట్టి సేవలో సహకరించే వారిని పాడు చేయకండి. ఎవరన్నా సేవకులు ముందుకొచ్చి వాళ్ళు ఏదో రూపైన దేవుడికి ఇస్తూ ఒక క్రమశిక్షణగా సాగిపోతున్న వాళ్ళు కలవరపరచడమే జ్ఞానం. జ్ఞానం ఉప్పొంగ చేస్తుంది, ఆత్మ జీవింపజేస్తుంది. ఆత్మజ్ఞానం లేదు. ఇప్పుడు వాళ్ళకి ఇంకా నువ్వు చెప్పేటప్పుడు ఏమనిపించాలి? అపోస్తులు బోధిస్తుంటే వాళ్ళకి ఏమనిపించేది? ఇండ్లు భూములు కూడా అమ్మేయాలనిపించేది. ఇంకేమి దాచుకోకూడదు, ప్రభు సేవ నిమిత్తం ఖర్చు పెట్టాలనిపించేది. మీరు ప్రసంగిస్తుంటే ఏం అవసరం లేదు, మనం శుభ్రంగా తాగొచ్చు, ఆ డబ్బులతో పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఆలోచించండి, ఈరోజు విదేశాల్లో అక్కడక్కడ ఉన్నటువంటి వారు దశంభాగాలు పంపించేస్తుంటే నీ ప్రసంగం విన్న తర్వాత వాడు చచ్చిపోవటం మానేస్తాడు. ఎందుకంటే ఇవ్వకూడదంట, అవి మనమే ఖర్చు పెట్టుకోవాలంట. కాబట్టి మనం ఏం నేర్పుతున్నాం సమాజానికి? ఇది జ్ఞానమా? జ్ఞానం అంటే ఏంటి? నాతాను ప్రవక్త చెప్పింది జ్ఞానం. నాతాను వచ్చి స్టోరీ అంతా చెప్పి అప్పుడు ఆఖరిగా ఏం చెప్పాడంటే, ఆ మనుషుడు నీవే అని చెప్పాడు. నీవు ఒక మనిషిని ఖండించడానికి, గద్దించడానికి ఉపయోగించేది జ్ఞానం. ఒక మనిషిని ఉప్పొంగ చేసేది కాదు. నువ్వు ప్రసంగిస్తుంటే ఒక మనిషికి ఏమి రావాలంటే పశ్చాత్తాపము రావాలి. అతను ఒక చింతలో ఉండాలి. ఏంటంటే నేను ఏం చేయలేకపోతున్నాను దేవుడికి, ఎంత నష్టం ఎంత మిస్ అయిపోతున్నాను, నా దేవునికి ఎన్నో చేయాలనుకున్నాను కానీ ఏమీ చేయలేకపోతున్నానని ఒక చింతన, ఒక దుఃఖము ఒక మనిషి కలిగేటట్లు బోధించాలి. అంతే తప్ప కానీ చేసేవాళ్ళు కూడా చేయకుండా, ముందుకు వచ్చే వాళ్ళని రాకుండా, దేవుని సేవలో ఏదో క్రమాన్ని నేర్చుకుంటున్న వారిని గలిబిలి చేసేదాన్నే ఇదే జ్ఞానబోధ అంటారు. మీ జ్ఞానం ఎందుకు పనికిరాదు, మీరు ప్రదర్శించడమే తప్ప దేనికి పనికిరాదు. అలా అనుకుంటే పౌలు గారు సందాలే పోగు చేసుకున్నాడు సంఘంలో. డబ్బులు పెద్ద ఏదో షీపుగా మాట్లాడుతుంటారు, పాస్టర్లు దశంభాగాలు అడిగేస్తున్నారు, డబ్బులు అడిగేస్తున్నారు. మరి పౌలు సందాలు అడుక్కున్నాడు? చదువుతావా బైబిల్లో? పౌలు సందాలు పోగు చేసుకున్నాడు కదా. మీరు ఇవ్వండి, ఎవడో కూడా పిసినితనంగా ఇవ్వకండి, ధారాళంగా ఇవ్వండి. నేను వచ్చినప్పుడు పోగు చేయొద్దండి, ముందే పోగు చేయండి. దేవుడితో ఉన్న వాళ్ళే డబ్బులు పోగు చేసుకుంటే, ఏదో దేవుడి సేవ చేసుకునేవాడు బలహీనుడు, అక్కడక్కడ పల్లెటూరులో చేసుకునేవాడు పరిస్థితి ఏంటి? సేవకు నీ మాటలు ఉపయోగపడవు సోదరుడా. నువ్వు దశంభాగాల కోసం ప్రసంగం చేసేవని శుద్ధ వేస్ట్, దానివల్ల ఎవడికి ప్రయోజనం లేదు. నువ్వు ఏమన్నా చెప్తే మారు మనసు కోసం చెప్పు. ఇప్పుడు మనం ప్రభు ప్రకటించమన్నది ఏంటి? మారు మనసు నిమిత్తము, పాపక్షమాపణ నిమిత్తం. డబ్బులు కూడా ఎందుకు? నేను మళ్ళీ అడుగుతున్నాను కదా, పౌలు సందాలు పోగు చేశాడా లేదా? అవి డబ్బులేనా కాదా? పౌలు చెప్పాడు లేదా పిసినితనంగా ఇవ్వద్దు, మీకు ఆశీర్వాదం ఉండదు అని చెప్పాడు లేదా? పౌలు కంటే గొప్పవాడు నువ్వు? గ్రీకు బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో ఎవడికి కావాలి? బైబిల్ చెప్పు. మనిషికి ఇప్పుడు ఏం కావాలో చెప్పు, ఇప్పుడు ఉపయోగపడేది చెప్పు. ఇప్పుడు ఉపయోగపడేది ఏంటి? మారు మనసు కావాలి.
వాడికి ఏం కావాలి? పాప క్షమాపణ కావాలి. డబ్బుల కోసం ఏముంది? డబ్బులు ఏమన్నా దేవుడా? సిరి ఏమన్నా దేవుడా? బైబిల్లో లేదా? అన్యాయపు సిరి వల్ల స్నేహితులు సంపాదించుకోవాలి కదా, ధనాన్ని ఖర్చు పెట్టాలి కదా, ఇవ్వాలి కదా దేవుడికి. ఏ రూపంలో ఇస్తే ఏముంది? దశభాగం రూపంలో ఇస్తే ఏముంది? సందాల రూపంలో ఇస్తే ఏముంది? కానుకల రూపంలో ఇస్తే ఏముంది? మొత్తం మీద డబ్బులే కదా, ఎన్ని రకాలుగా ఇచ్చినా కూడా. అది పెద్ద చిత్రమైన బోధలాగా దాన్ని ఒక చాలామంది ట్రోల్ చేస్తూ దానికి కొంతమంది ట్రోల్ చేయవలసి వస్తున్న పరిస్థితి వస్తుంది. కొంతమంది షేర్ చేస్తారు, కొంతమంది ఏమో దాన్ని ప్రకటిస్తూ ఉంటారు. మరి అదే ప్రసంగం రాసేసుకుని చెప్పేటటువంటి వాళ్ళు పైగా డబ్బులు తీసుకోవడం మానరు. వీళ్ళు మళ్ళీ డబ్బులు కావాలి. వీళ్ళ సంఘంలో ఎవరన్నా కానుకిస్తే వద్దంటారు, లేకపోతే ఇలా బతుకుతారు. కాబట్టి లేవీలకనే కాదు, దేవుని ప్రజలకు ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం. దేవుని సేవలో డబ్బు అవసరం. వాళ్ళకి ఏదో క్రమశిక్షణ కొరకు దాన్ని చెప్పారు తప్ప డబ్బులు ఇవ్వద్దని కాదు. మొత్తం డబ్బులు ఇవ్వకుండా చేస్తే మంచిదే. కాబట్టి ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే జ్ఞానం. జ్ఞానం అనేది చాలా ప్రమాదం. అది ఈ లోకపు జ్ఞానం మిమ్మల్ని పట్టుకుందంటే అది ఇంకా మిడిమిడి జ్ఞానంగా మార్చేస్తుంది. అందుకనే అపోస్తులైన పౌలు అంటాడు, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానాన్ని బోధిస్తున్నామంటే అర్థం ఏంటి? మీకు ఇలాంటి విషయాల్లో గ్రీకులో మలయాళంలో బాగా చదివేసి జ్ఞానం సంపాదించుకున్నారు, కానీ మీకు ఆత్మజ్ఞానం తెలియదు. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? ఒక మనిషిని మారు మనసులోకి నడిపిస్తుంది. అదే నాతాను ప్రవక్త చెప్పింది ఆత్మజ్ఞానం. స్టోరీ చెప్తుండగానే ఎవరి కోసం అనుకున్నారు? ఆ స్టోరీ తీసుకొచ్చి ఆయన మీద పెట్టారు, దావీదు మీద. అప్పుడు ఈ మనుషుడు నీవనగానే పశ్చాత్తాపడి ఏడ్చి మారు మనసు పొంది ప్రభువుని సేవించి ఈరోజు మంచి భక్తుడిగా దావీదు మార్చబడ్డాడు. ఈరోజు నీ ప్రసంగాలు పాపాల నుంచి విడిపించేటట్లే ఉండాలి తప్ప పాపం చేసేటట్లు ఉండకూడదు. పాపం చేసినటువంటి వాడికి ఆనందం వచ్చే ప్రసంగాలు కాదు, పాపం చేసేవాడు పశ్చాత్తాపడే ప్రసంగాలు చేయి. నువ్వు ఒక మనిషిని మారు మనసులోకి నడిపించు, ఒక మనిషిని పాప క్షమాపణలోకి నడిపించు. అది నిజమైనటువంటి ప్రసంగం. అంతే తప్ప కానీ మనుషులను ఉప్పొంగ చేసి, గాలి కొట్టేసి, పైకి ఎగరేసేసి, టెక్నాలజీ అని చెప్పి ఎవడి కోసం ఆడి కోసం ఈడి కోసం సవాల్ చేసి లాస్ట్ కూర్చున్న వాళ్ళ కోసం చెప్పకపోతే నీ సభలో వేస్ట్, నీ ప్రసంగాలు వేస్ట్, నీ మీటింగ్ వేస్ట్. కాబట్టి నువ్వు మీటింగ్ పెట్టావంటే నీ సభలోంచి కొద్ది మంది అయినా పశ్చాత్తాపంతో ఇంటికి వెళ్ళాలి. అలా కాకుండా పొంగిపోతూ వెళ్ళిపోతున్నారనుకో, ఉప్పొంగిపోతున్నారనుకో, నీది లోక జ్ఞానమే, దైవ జ్ఞానం కాదు. కాబట్టి సరి చేసుకో. క్రీస్తు దేశం అనగా జ్ఞానం. ఇది చెదరగొట్టేస్తుంది చాలామందిని. జ్ఞానం జ్ఞానం అంటూ జ్ఞానులు అని చెప్పుకుంటూ బుద్ధిహీనంగా బతుకుతున్నారు. కాబట్టి ఈ జ్ఞానం అనేది మిమ్మల్ని చెదరగొట్టకూడదు. దేవుని జ్ఞానంతో మీరు నింపబడాలి. అట్టి దైవ కృప, దైవక జ్ఞానము దేవుడు మిమ్మల్ని ఆవరించి నడిపించునుగాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీకు అందరికీ తోడుగుండునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి. తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఈ పరిచర్యలు సహకరించండి. ప్రభు మిమ్మలను ఆశీర్వదించుగాక. ఆమేన్. ఆమేన్.